నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
ఈ నెల 22న చిత్తూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో నిర్వహించు ప్రపంచ మామిడి దినోత్సవం జయప్రదం చేయాలని మామిడి రైతు సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా కన్వీనర్ జనార్దన్, ఏపీ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రామానాయుడులు పేర్కొన్నారు. గురువారం తిరుపతి గంధమనేని శివయ్య భవన్లో ప్రపంచ మామిడి దినోత్సవ కరపత్రాలను వారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడారు.
చిత్తూరులో జరిగే మామిడి దినోత్సవాన్ని మామిడి సంఘం, మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత, మామిడి రైతుల ఐక్యత. మామిడి బోర్డుని ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలి.
మామిడి బోర్డుని
ఏర్పాటు చేయాలి.
ప్రపంచవ్యాప్తంగా మామిడి దినోత్సవాన్ని జరుపుకున్న సందర్భంలో ఈ నెల 22వ తారీఖున చిత్తూరులో జడ్పీ మీటింగ్ హాల్లో ప్రపంచ మామిడి దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. దీనికి ఐఏఎస్ ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, అన్ని రైతు సంఘ నాయకులు, రైతులు వస్తూ ఉన్నారు. ఈ యొక్క మామిడి దినోత్సవం సందర్భంగా ఈరోజు గత 2-3 నెలలుగా మామిడి రైతులు పడరాని కష్టాలు పడ్డారు. మామిడికాయలు తోటలన్నీ కుళ్ళిపోయి పడిపోయినాయి. చాలా ఇబ్బంది పడ్డారు. పెట్టిన పెట్టుబడి రాకుండా అప్పుల పాలైపోయి నిన్ననే మొన్న ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. కాబట్టి మామిడి రైతుల్ని ఆదుకోవాలని ఈ ప్రభుత్వం మొన్న ఇచ్చినటువంటి 4 రూపాయల సబ్సిడీని వెంటనే మామిడి రైతుల యొక్క అకౌంట్లో వేయాలని చెప్పి, ఈ సిండికేట్ లేకుండా చూడమని చెప్పి, మామిడి జ్యూస్ ఫ్యాక్టరీని సహకార సంఘంలో చిత్తూరులో కానీ తిరుపతిలో కానీ ఏర్పాటు చేయమని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మామిడే కాదు, టమాటా, అలాగే జామ, బొప్పాయి, ఈ మామిడి, ఈ 4-5 రకాల జ్యూస్ని తయారు చేయడానికి వీలుంటుంది. కాబట్టి ఈ మామిడి సంఘం తరఫున సహకార సంఘంలో పల్ప్ ఫ్యాక్టరీ పెట్టమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.